పాన్‌ఇండియా స్టార్ ప్రభాస్ నటించిన సినిమా కల్కి two eight nine eight A D ఈరోజు విడుదలైన మొదటి షోలో ప్రభాస్ అభిమానులు, యువకులు పెద్ద ఎత్తున మంచిర్యాల జిల్లా కేంద్రంలోని థియేటర్ వద్దకు చేరుకుని తమ అభిమాన నటుడి సినిమాను చూసేందుకు ఎగబడ్డారు. సినిమా నడుస్తున్న సేపు విజులు, కేకలతో సినిమా హాల్ దద్దరిల్లింది. ఈ సినిమా చాలా బాగుందని తమ అభిమాన నటుడు ప్రభాస్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు.
ਗੱਲ ਢੀਠ ਹੈ ਪੱਕੀਆਂ, ਇਹ ਰੋਬ ਵੇਖੋ ਜੱਟ ਦਾ ਵੇ, ਕਦੇ ਨੀ ਪਿੱਛੇ ਹਟਦਾ ਵੇ ਮੇਰੇ ਬਾਈਆ। ਕਿ ਦਿਨ ਰਾਤ ਕਰਦਾ ਤਰੱਕੀਆਂ, ਕਿ ਦਿਨ ਰਾਤ ਕਰਦਾ ਤਰੱਕੀਆਂ, ਇਹ ਰੋਬ ਵੇਖੋ ਜੱਟ ਦਾ ਵੇ। ਪਰਮਾਤਮਾ ਮੇਰੀ।